100 ఎకరాలు వరిసేను పండేది ఇప్పుడు 50 ఎకరాలు నున్నగా పోయింది. మొత్తం గొర్రెలు మేస్తుండే. కొత్త సార్కు మాత్రం మేము గుర్తు పట్టలేదు. నీళ్లు మాత్రం చుక్కలేదు. అది 100 ఎకరాల్లో 50 ఎకరాలు ఇప్పుడు ఎండిపోతుంది. మళ్ళా 50 ఎకరాలు పండేది కూడా భరోసా లేదు. గొర్రెలు మొత్తం వేసిపోతున్నాయి. మాకు చాలా ఘోరంగా పరిస్థితి అవుతున్నాయి సార్.
మీది
తాండా కిరియా తాండా గ్రామ పంచాయతీ కుంటోన్ తాండా అప్పాయపల్లి వాళ్ళ గుర్తుపట్టం మేము.
మీకు రైతు బంధు వచ్చిందా? మీకు రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు రాలే, నష్టపరంగా పైసలు రాలే,
ఎందుకు మేపుతున్నారు ఇది?
ఎందుకు మేపుతుండ్రు ఈ గొర్రెలు?
నీళ్ళు లేక పరిస్థితి బాగలేక, నీళ్లు లేక, కాలువ రాక పరిస్థితి చాలా ఘోరంగా నీళ్ళు తాగేనికి పరిస్థితి బేకార్ అవుతుంది.
రుణమాఫీ అయిందా మీకు?
ఏం కాలేదు, కాలేదు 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 కాలేదు, ఏం పడలేదు పడలేదు, ఏం పడలేదు.
రేవంత్ రెడ్డి వస్తే రుణమాఫీ చేస్తున్నాడు కదా 9 తారీఖు. రైతు బంధు కూడా ఎవరికి పడలేదా? ఇదంతా నీళ్ళు లేకనే మొత్తం.
మొత్తం నీళ్ళు లేకనే ఎండిపోతున్నాయి. మొత్తం కర్రలోంచి చేను మొత్తం నాశనం అయిపోయింది.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను దగ్గర దగ్గర 9 ఎకరాలు వేసిన,
ఎన్ని ఎకరాలు వేసి?
ఎంత ఎండిపోయింది?
మొత్తం ఇంకా సగం ఎండిపోయింది. ఇంకా అది కూడా పండేది భరోసా లేదు, మొత్తం తడిసిపోయింది చేను. ఇక్కడ కూడా తీసుకోండి సార్, మొత్తం తడిసిపోయినాయి చేను. ఇది కూడా వచ్చేది భరోసా లేదు. దినాం గొర్రెలు 2 ఎకరాలు మేస్తుండే.
మొత్తం ఇట్లా ఎన్ని రోజులు మీరు మేపబట్టి?
ఈ మేబెట్టి దగ్గర దగ్గర ఒక 20 రోజులు కానీ వచ్చే నెలగా వచ్చే.
అదల్లా మొత్తం మేపినవేనా?
మొత్తం మేపింది, మొత్తం మేపింది.
ఈ మొత్తం మేపినాయే సార్.
మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల? మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు, ఊరి కాడికి వచ్చింది మా బతుకు.
వేసుకొని ఇప్పుడు చచ్చేదే ఉంది. ఈ అప్పు తెస్తారు,
అసోంటి కొడుకులు బతికినావా? బతికితేంది, చచ్చిపోతే ఏంది? ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా తెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా తెప్పించిండు కేసీఆర్ సారు. నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు, మేము కైగా బతికినాం.
కష్టం చేసి తినండి, మంచిగా చేసిండు.
సంవత్సరానికి 3-4 లక్షల పంట పండుతుండే.
ఏం చేసిండో కానీ రైతులకైతే చంపకుండా చేసిండు,
ఈ ఏడు 8 ఎకరాల భూమి 3 లక్షల రూపాయలు పెట్టిన 3 లక్షల రూపాయలు పాడైపోయినాయి.
చంపకుండా చేసిండు మనుషులకు మంచిగా.
బోర్లు తెప్పించిన 5 ఆ బోర్లు నీళ్లు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది.
ఈడే
మేము ఎట్లా బతకాలి?
2500 ఇస్తా నాకు ఓటేయండ్రి, రైతు బంధులు ఇస్తా నాకు ఓటేయండ్రి, ఇల్లు కట్టిస్తా ఓటేయండ్రి, అంత
మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరున్నారు? ఇట్లా చూస్తే నష్టపోయాం, పైసలు రాలేదు. నా పేరు దేవుడు. ఏడాది పోయినా ఉడక, నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్న ఉడక అవి ఉడక తెలుసుకొని మంచిగా చూడు.
ఏం అధికారం చేసిండు,
ఈ మొబైల్ ఇది పెడుతున్నా. నీ ఆసోటాడు మొగడు రాకున్నా చచ్చిపోయినా ఉడక మేలుండు.
ఏం అధికారం సంపాదించిండు, ఏ రైతులకు ఏం చేసిండు? ఆడు వచ్చి
ఆయన వచ్చిన ఉడక మాకు నీళ్ళు దొరుకు, పైగా మేము బతుకుతుంటివి.
సోనియా గాంధీ ఏం చేసిండు, వాడేం చేసిండు?
ఇన్ని దినాలు దేశాలు బొంబాయిలు అన్ని దేశాల్లో పోయి బతికితే ఇప్పుడు కైగా ఈడ బతుకున్న బతుకు బస్ స్టాండ్ కాడికి వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు సన్న బియ్యం ఇస్తాడు, సన్న బియ్యం తిన్నాం. కేసీఆర్ వచ్చినప్పుడు ఫుల్ తిన్నాం, మంచిగా బతుకున్నాం. ఇప్పుడు చేస్తున్నాం అందరూ. కంపెనీకి వచ్చిండాడు అందరికి. వాడేం సాధిస్తాడు? వానికి తినని కాదు, వాని పొట్టలు నింపి తినని అందరు రైతుకు చెప్పి ఓటేసి పెద్దగా అయినట్టు పులిలాగా కూర్చున్నాడు పోయి సీటు మీద. కానీ రైతులకు ఏం చూస్తున్నాడు వాడు?
కాకుండా కొడుక ఇడగాకుంటే ఎడబోతున్నా మన నీళ్లు.
400కు గ్యాస్ అన్నాడు.
ఆ నీళ్లు తెచ్చి రైతుల సస్తుంటే రైతులు బతుకున్నట్టే నువ్వు మొగడవు.
1000 రూపాయలు ఇస్తే కూడా ఇప్పుడు నింపే పరిస్థితిలో లేము.
నువ్వు మొగడు కాకున్నట్లు ఆడదానిలాగా పోయి ఏడనో గెలిచి ఏడనో కూర్చున్నావు అంటే మా పరిస్థితి ఎవరు చూసేటాడు?
ఒకరికి ఒకనాడు కట్న అడుగుతున్నాడు గ్యాస్ వాడు, ఒకనాడు తాండాదే మాది మేము చేసుకొని తింటే అన్ని పశువుల పాలు గొర్రెల పాలు.
ఈ అందరి గంతల పడి చేతికు చేయకపోయింటే మా కేసీఆర్ సార్ వండింటే మాకు ఎంతో గొప్ప ఓడింది.
ఒకటి కాదు రెండు కాదు 4 5 బోర్లు వేపించినాం.
నేను 2 కోటర్లు ఈ దేశం కాదు అన్ని దేశాల్లో తిరిగిన, అన్ని దేశం తిరిగి ఆ దేశంలో నా చేతోడు, ఈ దేశంలో నా చేతోడు.
అన్ని దేశాలు రాని రేవంత్ రెడ్డి రాని అప్పుడు చూడడానికి ఈడ వచ్చిందంట అది ఓపెనింగ్ చేయడానికి. ఓపెనింగ్ చేసినప్పుడు అవును రైతులు బతుకుతున్నారా చెడిపోతున్నారా సస్తున్నారా అని ముందరకు వచ్చి చూడాలి కదా. కాలువ వస్తుందా లేదా, మీకు రాదు ఇప్పుడు ఆశ చేయకుండ్రి బోరు కొట్టకుండ్రి అని చెప్పిండా ఒక మాట మాకు. ఏ దేశం పోదాం ఏమన్నా మాకు ఏమన్నా జాబ్ అవి ఆఫీస్లోకి వెళ్ళి ఊడ్చనికన్నా పనికి పెట్టిండా? మేము స్కూల్ నేర్చినా మేము ఏది పనికి చేయటోళ్ళం. మేము మొన్న ఏ పనికి చేతగాను రైతులు మేము చేదమన్నా చేసుకొని బతుకుతాం. ఆ చేనులు కూడా ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి మేము? ఏ దేశం పోయి అప్పు తెరవాలి? అన్ని గోర్లకు మేపుతాం, ఇంకా మంచిగా ఉన్న అమ్మలి కూర్చొని తాగుతాం. ఎప్పుడో ఇంకా బుద్ధి గిట్ట పుడితే గుల్కలా తెచ్చి తాగుతాం. చచ్చిపోయినప్పుడు 5 లక్షలు లేని ఇంకా ఉన్నాళ్ళు పిల్లలన్నా బతుకుతారు.
అది కూడా బంద్ అయినంత అది కూడా.
అదేనా రాకపోతే అప్పటికి ఓటేయనికి అందరు చచ్చిపోయినప్పుడు ఓటేయండి అని.